నమస్తే, welcome to U nine news. ముందుగా హెడ్లైన్స్. షెడ్యూల్ కులాల పట్ల కూటమి ప్రభుత్వం మోసపూరితంగా వ్యవహరిస్తుంది. మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ ఘాటు విమర్శలు. చెన్నైలో డీఎంకే ఆధ్వర్యంలో దక్షిణ భారతదేశ రాష్ట్రాల పార్టీల డిలిమినేషన్ వ్యతిరేక సమావేశం పాల్గొన్న Revanth Reddy, K T R. London mega fans తో మెగాస్టార్ చిరంజీవిని చూసేందుకు ఎగబడ్డ ఫ్యాన్స్. తెలంగాణలో విజృంభిస్తున్న బర్డ్ ఫ్లూ, నల్గొండ పరిసర ప్రాంతాలకు రెడ్ అలర్ట్ గా ప్రకటించిన అధికారులు. అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేస్తూ పేదలకు అండగా కూటమి ప్రభుత్వం. మంత్రి డాక్టర్ డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి మెచ్చుకోలు. ఓయూ అధికారుల అప్రజాస్వామికం ఇచ్చిన సర్క్యులర్ వెనక్కి తీసుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదమూడవ తేదీన ఉస్మానియా యూనివర్సిటీలో బ్లాక్ డేగా ప్రకటిస్తున్నామన్న ఏబీవీపీ నాయకులు. షెడ్యూల్ కులాల పట్ల చిత్తశుద్ధితో కాకుండా మోసపూరితంగా వ్యవహరిస్తుంది కూటమి ప్రభుత్వమని విమర్శించారు మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్. సమస్యను పరిష్కారం చేయకుండా మంటలు రేపుతున్నారని, ఎస్సీ వర్గీకరణపై తీర్మానమని లఘు చర్చ అని స్టేట్మెంట్ అంటూ కన్ఫ్యూజ్ చేస్తున్నారు. ఈ ప్రభుత్వం తొమ్మిది నెలల్లో దళితులకు ఏ మేలు జరగనీయలేదు. ఒక్క పక్క వర్గీకరణ సమస్య తీర్చకుండా మరో పక్క దళితుల అభ్యున్నతిని అడ్డుకుంటుందని ఘాటు వ్యాఖ్యలు చేశారు ఆదిమూలపు సురేష్.
అంటే చిత్తశుద్ధితో కాకుండా మోసపూరితంగా వ్యవహరించడం, సమస్యను పరిష్కారం చేయకుండా దాని మీద మంటలు రేపడం, అవి రేగుతుంటే మేము తన్నుకుంటుంటే అదే చెప్తారు కదా, పేలాలు ఏరుకునే రాజకీయాలు లబ్ధి పొందుకోవడం, ఇది ఇది తప్ప అక్కడ చిత్తశుద్ధి ఎక్కడ కనిపిస్తాం? ఎందుకు మేము అంటాం అంటే, ఇప్పుడు ఒకవేళ నువ్వు బిల్లు చేయాలనుకున్నప్పుడు చాలా స్పష్టత వచ్చింది, మేము చేయాలనుకున్నాం, రాజీవ్ రంజన్ కమిషన్ రిపోర్ట్ ఉంది అన్నప్పుడు పొరుగు రాష్ట్రం తెలంగాణలో ఏం జరిగింది? అసెంబ్లీలో బిల్లు పెట్టారు, చట్టం చేశారు, చట్టం చేసేసి దానికి సంబంధించిన చర్యలు తీసుకున్నారు, ఆర్డర్స్ ఇచ్చారు. అంటే ఒక రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సినటువంటి పనిని పర్ఫెక్ట్గా చేసినారు. మరి ఆంధ్రప్రదేశ్లో దానికి భిన్నంగా జరుగుతూ ఉంది. ఎందుకు ఇలా చేస్తున్నారు? ఎందుకు ఈ యొక్క బిల్లు ఎందుకు ప్రవేశపెట్టట్లేదు? ఎందుకు మరి దీని మీద మరి ఒక క్లారిటీ, ఒక ఫైనాలిటీ ఎందుకు తీసుకురాలేకపోతున్నారు? ఎందుకు ఈ కన్ఫ్యూజన్? ఎందుకు తీర్మానం అన్నారు, తర్వాత లఘు చర్చ అన్నారు, లఘు చర్చ నుంచి మళ్ళీ తర్వాత కౌన్సిల్కి వచ్చాక స్టేట్మెంట్ అన్నారు. దేని మీద?
అంటే ఎస్సీ వర్గీకరణ సమస్యకు ప్రభుత్వం ప్రభుత్వం పరిష్కారం చూపుతుందా లేదా, లేక ఈ వివాదాన్ని ఇట్లాగే రగిల్చి ఎప్పటికారని మంటల్లాగా ఉంచి అందులో చలి కావచ్చుకోవాలనుకుంటుందా అన్న ప్రశ్నలు ఉత్పన్నం అవుతున్నాయి. ఈరోజు ఇవన్నిటి కూడా ఈరోజు చర్చ జరుగుతూ ఉంది. దీని మీద ఖచ్చితంగా స్పష్టత ఇవ్వాల్సినటువంటి అవసరం ఉంది.
చెన్నైలో డీఎంకే ఆధ్వర్యంలో జరుగుతున్న దక్షిణ భారతదేశ రాష్ట్రాల పార్టీల డిలిమిటేషన్ వ్యతిరేక సమావేశానికి తెలంగాణ నుంచి హాజరయ్యారు సీఎం రేవంత్ రెడ్డి మరియు బృందం. అలాగే బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మరియు బృందం. లండన్లో మెగాస్టార్ చిరంజీవి ఫ్యాన్స్ తో ఓ సభలో మాట్లాడారు. తన తమ్ముడు పవన్ కళ్యాణ్ పై ఎనలేని ప్రేమను మరోసారి వ్యక్తపరిచారు చిరంజీవి. ఆ విశేషాలను మీరు ఒకసారి వినండి.
ప్రధాని గారు ఒక మాట అన్నారు. ప్రధాని గారు అన్నారు, స్టేజ్ మీద ఈ ప్రమాణ స్వీకారోత్సవం జరిగినప్పుడు చిరంజీవి मैंने देखा था आप भाई को आप कैसे आशीर्वाद दिया, कैसे welcome कर दिया, वो बहुत मैं నాకు గుండెని టచ్ చేసింది. అది చూస్తుంటే నాకు కంటికి నీళ్లు వచ్చింది అన్నారు ఆయన. అంత పెద్ద ఆయన. ఇంకొక మాట అన్నారు, మీ ఇద్దరి యొక్క ఆత్మీయత చూస్తుంటే అన్న తమ్ములు ఎలాగ ఉండాలనేది ఒక అద్భుతమైన మెసేజ్ భారతదేశానికి మీరు ఇచ్చారు. అన్న తమ్ముడు అంటే ఇలాగే ఉండాలి అన్నది ఒక మెసేజ్ కి ప్రతి ఒక్కరు ఎంతో స్పందించారు. అది నేను అన్నాను, ఇది కేవలం నా వల్లే కాదండి, మా నా ఒక్కరి వల్ల కాదు, మా తమ్ముడు వల్ల అయింది.
ఉమ్మడి జిల్లాలో బర్డ్ ఫ్లూ విజృంభిస్తుంది. భూదాన్ పోచంపల్లి మండలం దోతిగూడెం పౌల్ట్రీ ఫామ్లో బర్డ్ ఫ్లూ కేసు నమోదైంది. శుక్రవారం సుమారు యాభై రెండు వేల కోళ్లను అధికారులు చంపి పాతిపెట్టారు. పరిసర ప్రాంతాలను రెడ్ జోన్ గా ప్రకటించారు. నెల రోజుల క్రితం చౌటుప్పల్ మండలం నేలపట్లలో తెలంగాణలోనే తొలి బర్డ్ ఫ్లూ కేసు నమోదైన విషయం తెలిసిందే. చిట్యాల మండలం గుండ్రంపల్లి గ్రామంలో కోళ్ల ఫారంలో బ్రాయిలర్ కోళ్లకు బర్డ్ ఫ్లూ నిర్ధారణ అయింది. సుమారు రెండు లక్షల కోళ్లను భూమిలో పాతిపెట్టే ప్రక్రియ వెటర్నరీ డాక్టర్లు చేపట్టారు. చుట్టుపక్కల ప్రాంతాల్లో రెడ్ జోన్ ప్రకటించారు. అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేస్తూ పేదలకు అండగా కూటమి ప్రభుత్వం నిలుస్తుందని రాష్ట్ర సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డాక్టర్ డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి అన్నారు. ఒంగోలు కొండపి నియోజకవర్గ పరిధిలోని తూర్పునాయుడుపాలెంలోని మంత్రి స్వగృహంలో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో ఆయన లబ్ధిదారులకు ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్కులను పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఎనభై ఐదు మంది లబ్ధిదారులకు డెబ్బై మూడు లక్షల రూపాయల విలువైన చెక్కులను ఆయన అందించారు.
ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఎనభై నాలుగు మందికి డెబ్బై మూడు లక్షల రూపాయలు ఈరోజు పంపిణీ చేయబోతా ఉన్నాం. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పటివరకు మనం రెండు వందల నలభై మందికి ఈ చెక్కులు ఇచ్చాం. పోయిన ఐదు సంవత్సరాల్లో చాలా ఇబ్బందులు పడ్డాం. ఆ ప్రభుత్వంలో వాళ్ళకు కూడా వాళ్ళకు కూడా ఇవి ఇచ్చినటువంటి పరిస్థితులు లేవు. ఆర్థిక ఇబ్బందులు ఉన్నాయి. అందువల్ల కొద్దిగా ఆలస్యం జరుగుతుంది. కొంతమంది మనల్ని ఎవరు అడిగారు, మేము ముందు ఇచ్చిన చాలా రోజులు రాలేదు అని కూడా వచ్చిందని. మనం ఇచ్చేటప్పుడే ఆ సర్టిఫికేట్లు, వాటి మీద ముద్రలు, సంతకాలు కరెక్ట్గా చూసుకోవడం వల్ల నేను మనం దాదాపు ఒక డెబ్బై వెనక్కి తీసుకొచ్చాను. వాళ్ళు వెళ్ళిన తర్వాత వీలైనంత వరకు కూడా అన్నీ కరెక్ట్గా తీసుకొస్తే త్వరగానే ఇస్తున్నారు. ముఖ్యమంత్రి గారు మన గవర్నమెంట్ వచ్చి దాదాపుగా పదకొండు నెలలకు వస్తున్నాం, పది నెలలు అయిపో వస్తూ ఉన్నాయి. ఈ పది నెలల్లో కూడా ఊళ్ళల్లో చాలా గ్రామాలు అంటే తెలుగుదేశం పార్టీ సర్పంచ్లు గెలిచిన గ్రామాల్లో మన సిమెంట్ రోడ్లు వేసుకోవడం జరిగింది. ప్రతి నెల ఒకటో తారీఖు ఊరి ప్రతి ఒక్క గృహ గ్రామానికి లక్షలాది రూపాయలు పెన్షన్లు ఇస్తున్నారు. ఈ మధ్య కొంతమందికి పెన్షన్లు తీసేస్తున్నారు అని చెప్పేసి మనోళ్ళు కూడా నాకు వస్తున్నారు. కొంతమంది అంటే పూర్తిగా మంచంలో ఉన్నటువంటి వాళ్ళకి పదిహేను వేలు ఇస్తుంటే మోకాళ్ళ మీద చేయి పెట్టి నడిచే వాళ్ళు కూడా పదిహేను వేలు తీసుకుంటున్న వాళ్ళు నేను చూశాను కొంతమందిని. అర్హత కలిగిన వాళ్ళకి ఎంతకైనా ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఒకవేళ ఆరు వేలు పెన్షన్ ఇస్తున్నా వాళ్ళు మంచంలో కనుక ఉంటే డాక్టర్ చెక్ చేసి వాళ్ళకి పదిహేను వేలకు రికమెండ్ చేసినా ఇస్తారు. అందువల్ల ప్రభుత్వానికి కూడా సహకరించమని, ఎందుకంటే గవర్నమెంట్లో ఉన్నాం, క్యాబినెట్ మీ అందరి దయ వల్ల మంత్రిగా కూడా నేను ఉన్నాను కాబట్టి ముఖ్యమంత్రి గారి యొక్క ఆలోచనలు వెనక ముందుకైనా అందరికైనా ఇస్తున్నారు. ఇల్లు కూడా ఎస్సీలకి బీసీలకి రెండున్నర లక్షలు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంటే మనం ఇంకొక యాభై వేలు పెట్టి మూడు లక్షల రూపాయలు ఇంటికి ఇస్తున్నారు. ఎస్టీలకి ఇంకో డెబ్బై ఐదు వేల రూపాయలు పెట్టి మూడు లక్షల పాతిక వేలు ఇస్తున్నారు. పోయినసారి మన ప్రభుత్వంలో ఎస్టీలకి రెండు లక్షల పాతిక వేలు, ఎస్టీలకి రెండు లక్షల యాభై వేలు ఇస్తే గత ముఖ్యమంత్రి లక్ష ఎనభై వేలే ఇచ్చాడు, తగ్గించాడు. మళ్ళీ మన ముఖ్యమంత్రి గారు దాన్ని ఈ రోజున ఎస్సీలకి బీసీలకి మూడు లక్షలు, ఎస్టీలకి మూడు లక్షల పాతిక వేల రూపాయలు ఇల్లు కట్టుకోవడానికి కూడా ఇస్తున్నారు. ఇప్పుడు శాంక్షన్ అని కొన్ని ఇళ్ళు దాదాపుగా మన నియోజకవర్గంలో అయితే ఒక మూడు వందల ఇళ్ళ వరకు శాంక్షన్ అయింది అనుకుంటా. వచ్చే నెలలో మొదలు పెట్టుకొని అంటే కట్టుకుంటున్న ఇళ్ళకే ముందుకు ఇమ్మని చెప్పాను నేను. మధ్యలో కడుతూ ఉన్నటువంటి వాళ్ళకి ఈ మనం ఇమ్మని చెప్పాను. అవి కూడా వీలైనంత వరకు వచ్చే నెల నుంచి స్టార్ట్ అవుతారు దగ్గర గవర్నమెంట్ రిలీజ్ చేశారు.
ఉస్మానియా యూనివర్సిటీలో ఓయూ అధికారులు అప్రజాస్వామికంగా ఇచ్చిన సర్క్యులర్ను ఏబీవీపీ నాయకులు తీవ్రంగా వ్యతిరేకించారు. ఈ మేరకు ఆర్ట్స్ కళాశాల ఆవరణలో పత్రికా సమావేశం నిర్వహించి మాట్లాడారు. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదమూడవ తేదీని ఉస్మానియా యూనివర్సిటీలో బ్లాక్ డేగా ప్రకటిస్తున్నామని అన్నారు. వందే మాతరం ఉద్యమం నుంచి తెలంగాణ ఉద్యమం వరకు రాష్ట్రంలో ఏ సమస్య ఉన్నా కానీ తీర్చిదిద్దే గడ్డ ఉస్మానియా యూనివర్సిటీ అని అన్నారు. వర్సిటీలో ధర్నాలు, నిరసనలు చేయొద్దంటూ అధికారులు ఇచ్చిన సర్క్యులర్ను విడుదల చేయడం సిగ్గుచేటని మండిపడ్డారు. ఇప్పటికే సర్క్యులర్ ఇచ్చి పది రోజులు అయినప్పటికీ ఇప్పటికీ వర్సిటీ అధికారులు స్పందించకపోవడం గమనార్హమని అన్నారు. చట్టాన్ని కాపాడవలసిన పోలీసులు, ఓయూ అధికారులు ఇచ్చిన సర్క్యులర్కు వత్తస్తు పలుకుతూ ఉస్మానియా యూనివర్సిటీ పోలీస్ స్టేషన్లో విలేకరుల సమావేశం నిర్వహించి మాట్లాడడం సిగ్గుచేటు అన్నారు.
కొత్త సంవత్సరం రెండు వేల ఇరవై ఐదులో మార్చు పదమూడు అనేది ఉస్మానియా యూనివర్సిటీకి బ్లాక్ డేగా మేము ప్రకటిస్తున్నాం ఏబీవీపీ నుండి. ఎందుకోసం అంటే వందే మాతరం ఉద్యమం నుండి తెలంగాణ ఉద్యమం వరకు ఈ రోజు రాష్ట్రంలో ఏ సమస్య ఉన్నా గానీ ఇక్కడ కొట్లాడి ఉస్మానియా యూనివర్సిటీ గడ్డ మీద సాల్వ్ చేసే సొల్యూషన్ దొరికే గడ్డ ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ. ఆ గడ్డ మీద నినాదాలు, స్లోగన్స్, సర్క్యులర్లు ఇవ్వద్దని చెప్పడం అనేది చాలా సిగ్గుచేటు. ఈ ఈ రోజు యావత్తు భారతదేశం సిగ్గుపడుతున్నది ఈ యొక్క సర్క్యులర్ చూసి. ఇప్పటికి కూడా దాదాపు ఈ సర్క్యులర్ ఇచ్చి పదమూడో తారీఖు నాడు సర్క్యులర్ రిలీజ్ చేసిర్రు. దాన్ని మేము బ్లాక్ డేగా ప్రకటిస్తున్నాం. ఈ రోజు చూసుకున్నట్టయితే ఈ రోజు రెండు వందల నలభై గంటలు అవుతున్నది, పద్నాలుగు వేల నాలుగు వందల నిమిషాలు గడుస్తున్నాయి. ఒక్క నిమిషమైనా ఈ ప్రభుత్వం గాని ఈ వీసీ గాని ఆలోచించకపోవడం చాలా సిగ్గుచేటు. ఈ రోజు చూసినట్టయితే ఉస్మానియా యూనివర్సిటీ నుండి విద్యార్థులందరి దగ్గరికి వెళ్లడం జరిగింది. ఈ రోజు ప్రొఫెసర్లందరి దగ్గరికి వెళ్లడం జరిగింది. నాన్ టీచింగ్ విద్యార్థులందరి దగ్గరికి పోవడం జరిగింది. వెళ్లిన తర్వాత వారందరినీ కలిసి పర్సనల్ గా కలిసి వాళ్ళ యొక్క అందరి దగ్గరికి వెళ్ళడం తర్వాత ఈ రోజు ప్రొఫెసర్లు, ఈ రోజు ఉస్మానియా యూనివర్సిటీ దాదాపు రెండు వందల డెబ్బై మంది ప్రొఫెసర్లు ఉంటే దాదాపు తొంభై ఆరు మంది ప్రొఫెసర్లు మాకు మద్దతుగా నిలబడి సంతకాలు పెట్టడం జరిగింది.
యూనివర్సిటీలో ఏదైతే అప్రజాస్వామికంగా సర్కులర్లను జారీ చేసి ఉద్యమాల గడ్డలో ఉద్యమాల గడ్డలో ఉద్యమాలు వద్దంటూ ఈ యొక్క సర్కులర్లను నయా నిజాం వీసీ కుమార్ గారు జారీ చేసిన సందర్భంగా ఏదైతే పదమూడు తారీఖు తర్వాత మేమందరం కూడా వివిధ రకాల నిరసనలు తెలియజేస్తున్న సందర్భంలో ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీలో ఉస్మానియా యూనివర్సిటీ మొత్తం కూడా ఈ యొక్క సంతకాలు సేకరించడం జరిగింది. ఈ యొక్క మూడు రోజులు ఏదైతే పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటి సందర్భంగా సంతకాలు సేకరించిన సందర్భంలో నాలుగు వేల ఏడు వందల ముప్పై ఒకటి సంతకాలు సేకరించాం. వివిధ విద్యార్థిని విద్యార్థులు ప్రొఫెసర్ల దగ్గర నుండి తొంభై ఆరు సంతకాలు, అదేవిధంగా నాన్ టీచింగ్ స్టాఫ్ నుండి రెండు రెండు వందల ఎనభై ఏడు సంతకాలను సేకరించడం జరిగింది. కాబట్టి ఇంతమంది యొక్క ఈ యొక్క ఎవరైతే విద్యార్థిని విద్యార్థులు, ప్రొఫెసర్లు, టీచింగ్, నాన్ టీచింగ్ వీళ్ళందరూ వ్యతిరేకించినప్పటికీ కూడా ఈ యొక్క కుమార్ గారు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ వీసీ ఒంటెద్దు పోకడలతో కేవలం ఒక్కడి యొక్క నిర్ణయంతో ఈ యొక్క యూనివర్సిటీని నిర్వీర్యపరుస్తూ ప్రభుత్వ విద్యను నీరుగార్చాలని చూస్తున్న సందర్భంలో మేము ఈరోజు వీసీ గారికి హుకుం జారీ చేస్తా ఉన్నాము.
పరిషత్ ఆధ్వర్యంలో గత పదమూడో తారీఖు రిలీజ్ అయినటువంటి సర్క్యులర్ గురించి ఈరోజు వారం రోజులుగా నిరసనలు వ్యక్తం చేస్తున్నా కూడా ఈ యొక్క వీసీ గారు కావచ్చు, ఈ యొక్క వీసీ గారికి ఎట్లుందనంటే దున్నపోతు మీద వర్షం పడ్డ విధంగా చెల్లించదు చూసినావా, ఆ విధంగా ఈ యొక్క వీసీ ప్రవర్తన ఉన్నది. కాబట్టి అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ గత వారం రోజులుగా బంద్కు పిలుపునివ్వడం జరిగింది, సంఖ్యలతో నిరసన చేయడం జరిగింది. అలాగే సంతకాల సేకరణ దాదాపు నాలుగు వేల మూడు నాలుగు వేల ఏడు వందల ముప్పై ఒకటి సంతకాల సేకరణ ప్రతి విద్యార్థి వ్యతిరేకిస్తూ ఈ సంతకాలు చేయడం జరిగింది. ఈ యొక్క సంతకాలను తీసుకెళ్లి మనము ఛాన్సలర్ అయినటువంటి గవర్నర్ ఈ యొక్క సంతకాలని ఇవ్వడం జరుగుతుంది. ఇంకో అలాగే ఈ యొక్క సంతకాల సేకరణ ఈ సర్క్యులర్ ఎందుకు ఇచ్చినాడు, ఆయన స్వలాభం కోసము, ఆయన మూటలు వెనుక కట్టుకోవడం కోసము ఈ యొక్క సర్క్యులర్ జారీ చేసినది ఈ సభాముఖంగా తెలియజేస్తుంది.
ఎస్సీ కార్పొరేషన్ సంబంధించిన రుణాలు మంజూరు. ఎస్సీలో ఎవరు ఆర్థికంగా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో సబ్సిడీ రుణాల ప్రక్రియ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు నిధులు కేటాయించారని రాష్ట్ర మాదిగ కార్పొరేషన్ చైర్పర్సన్ ఉండవల్లి శ్రీదేవి చెప్పారు. దళితుల అభివృద్ధి కోసం అహర్నిశలు శ్రమిస్తున్న వ్యక్తి కేవలం ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అని, దళితుల అభివృద్ధి కోసం ప్రభుత్వం కృషి చేస్తుందని చెప్పారు. ఎస్సీ కార్పొరేషన్ కు సంబంధించిన రుణాలు మంజూరు కూడా తీర్మానించడం జరిగిందని అన్నారు.
ఇక్కడ ఏమేమి యాక్షన్ ప్లాన్స్ ఎస్సీస్కి త్వరలో రాబోతున్న సబ్సిడీ రుణాల గురించి ఏ విధంగా మరి ప్రజల నుంచి అర్జీలు తీసుకుంటున్నారు, ఇవన్నీ పరీక్ష ఈరోజు మనం ఎగ్జామిన్ చేయడానికి ఇక్కడ రావడం జరిగింది. గత ప్రభుత్వం గురించి మీరు మాట్లాడదలుచుకుంటే ఐదు సంవత్సరాలు ఎస్సీ కార్పొరేషన్ అనేది నిర్వీర్యం అయిపోయింది. ఎప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా బీసీ, నా మైనారిటీ, జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిసారి చెప్పేది ఏంటంటే ఎస్సీలకి నేను మేనమామనని. ఎస్సీలకి అభివృద్ధికి ఉన్నతిని పక్కన పడేసి ఎస్సీకి మేనమామ కాకుండా ఎవరైతే ఎస్సీల మీద దాడి చేశారో వాళ్ళకి మాత్రం మేనమామగా జగన్మోహన్ రెడ్డి గారు గత ఐదు సంవత్సరాలు పాలించారు. ఎస్సీలకున్న ఇరవై ఏడు సంక్షేమ కార్యక్రమాల్ని పక్కన పెట్టేశారు. ఎస్సీలకి ఏ అయితే అసైన్ ల్యాండ్స్ ఇచ్చారో వాటిని పన్నెండు వేల ఎకరాలని అవన్నీ లాగేసుకున్నారు. ఇక విదేశీ విద్య అయితేనేంటి, తర్వాత బెస్ట్ అవైలబుల్ స్కూల్స్, తర్వాత మాకు ఇక్కడ ఉన్న యువతను మీరు చూస్తున్నారు, వీళ్ళకి ఇన్నోవా కార్స్ ఏంటి, వాళ్ళ ఆర్థిక స్వావలంబన కొరకు మరి మహిళలకైతేనేంటి చాలా పథకాలు ఉన్నాయి. అవన్నీ కూడా పక్కన పెట్టేసి ఈ కార్పొరేషన్ నిధులు కాస్త సంక్షేమ కార్యక్రమాలకి ఆయన కావాల్సిన పథకాలకి మళ్ళించుకున్నారు.
కేంద్ర సహాయ మంత్రి బండి సంజయ్ మెడిసిటీ ఏర్పాటు చేసిన మెడికల్ క్యాంపు కార్యక్రమంలో పాల్గొన్నారు. ఆయన మాట్లాడుతూ ఎవరైనా పబ్లిసిటీ కోసం వ్యాపారం పెంచుకోవడానికో టెంట్ వేసి వైద్యం చేస్తున్నట్లు బిల్డప్ చేస్తుంటారని, కానీ మెడిసిటీ వారు మూడు రోజుల పాటు కరీంనగర్లో నిష్ణాతులైన వైద్యులచే మెడికల్ క్యాంపు నిర్వహించి తమ సేవాగుణం చాటుకున్నారని మెడిసిటీ సీఈఓ మరియు వైద్యులను అభినందించారు బండి సంజయ్.
ఏదో ఒక గంట పాటు ఏదో ట్రీట్మెంట్ చేసినట్టు చేసి పేపర్ల ఫోటోలు ఇచ్చి టీవీలకు వీడియోస్ ఇచ్చి పోయేటువంటి ప్రయత్నం చేస్తూ ఉంటారు.
కానీ దానికి భిన్నంగా మెడిసిటీ హాస్పిటల్స్ వారు త్రీ డేస్ పాటు త్రీ డేస్ ఇక్కడ అన్ని రకాల వైద్యులను పిలిపించి ఇక్కడ క్యాంపుని ఏర్పాటు చేయడం నిజంగా ఇనేష్ మచ్చటి గారికి మా కరీంనగర్ ప్రజల తరపున తప్పకుండా thanks చెప్తున్న వారికి. మంచి క్యాంప్ ఇది. దీనిలో కార్డియాలజిస్టులు ఉన్నారు, గైనకాలజిస్టులు ఉన్నారు, ఈఎన్టీ ఉన్నారు, జనరల్ సర్జన్స్ ఉన్నారు, జనరల్ ఫిజిషియన్స్ ఉన్నారు, అన్ని రకాల ఆర్థోపెడిక్ డాక్టర్స్ ఉన్నారు. అన్ని రకాల డాక్టర్స్ వీడికి రావడము, ఇలా చెక్ చేయడము, వాళ్ళకి అవసరం ఉంది అనుకుంటే వెంటనే ఫ్రీగా బస్సు ఏర్పాటు చేసి, వాళ్ళే ఫ్రీగా బస్సు ఏర్పాటు చేసి హైదరాబాద్ మెడిసిటీ హాస్పిటల్ తీసుకుపోవడము, వాళ్ళకు ఆపరేషన్ అంటే ఆపరేషన్ చేయించడము, తిరిగి ట్రీట్మెంట్ చేయించిన తర్వాత మళ్ళా ఇక్కడ దింపడం డిశ్చార్జ్ తర్వాత. అంటే ఇంత రిస్క్ తీసుకోవడం ఎవరు తీసుకోరు. కాబట్టి ఇక్కడ కంటికి సంబంధించి ఒక పెద్దమ్మకు ఇబ్బంది అయింది. రేపు ఉదయం మార్నింగ్ నైన్ ఓ క్లాకే వాళ్ళు బస్సు ఏర్పాటు చేసి హైదరాబాద్ తీసుకుపోతున్నారు. ఆ కంటికి సంబంధించి వాళ్ళే ఫ్రీగా ఆపరేషన్ చేసి, వాళ్ళే ఫ్రీగా వసతి ఇచ్చి, వాళ్ళే భోజనం పెట్టి, మళ్ళా సర్జరీ తర్వాత రేపైతే రేపు, ఎల్లుండి ఎల్లుండి, ఇంకా త్రీ డేస్ అయినా ఫోర్ డేస్ అయినా డిశ్చార్జ్ తర్వాత వాళ్ళే తీసుకొచ్చి మన గ్రామంలో దింపిపోతా ఉన్నారు. ఇంత ఇటువంటి మంచి క్యాంపు నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. నేను ఇంత ఇన్ని సంవత్సరాలు రాజకీయాల్లో ఉన్నా ఇంత బెస్ట్ the best camp ఇంతవరకు ఎక్కడ చూడలేదు. కామన్గా ట్రీట్మెంట్ చేసిపోతారు, లేకుంటే మీకు వ్యాధి ఉంది మీరు సర్జరీ చేసుకోండి, ఫలానా డాక్టర్ దగ్గరికి పోండి అని చెప్పిపోతారు. అంతే తప్ప ఇట్లా ట్రీట్మెంట్ చేయడము, సర్జరీ చేయడము, ఇంత పెద్ద క్యాంపు నేను ఇంతవరకు ఎప్పుడు చూడలేదు. ఫస్ట్ టైం చూస్తున్నాను.
అల్పపీడన ద్రోణి ప్రభావంతో కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి, లింగంపేట, నాగిరెడ్డిపేట తదితర మండలాల్లో అకాల వర్షం పడింది. లింగంపేట మండలం లింగంపల్లి శివార్లో పిడుగు పడింది. పిడుగుపాటుకు రెండు బర్రెలు మృతి చెందాయి. లింగంపేట మండలం పోతాయిపల్లి గ్రామ శివార్లో పిడుగుపడి మూడు గొర్రెలు మృతి చెందినట్లు బాధితులు తెలిపారు.
సజ్జల కుటుంబం ఆక్రమించిన ఫారెస్ట్ భూముల ఆక్రమణపై సర్వే పూర్తి చేశామని కడప డిఎఫ్ఓ నీరబ్ కుమార్ తెలిపారు. రెవెన్యూ ఫారెస్ట్ సర్వే డిపార్ట్మెంట్ మూడు శాఖల ఆధ్వర్యంలో సర్వే చేశామని, తొందరలో ప్రభుత్వానికి నివేదిక అందిస్తామని, కాశీనాయన క్షేత్రం టైగర్ జోన్ పరిధిలో ఉండడం వల్లే కూల్చడం జరిగిందని, రెండు వేల ఇరవై మూడు సంవత్సరంలోనే కాశీనాయన క్షేత్రం టైగర్ జోన్ పరిధిలో ఉందని గుర్తించిందని, కాశీనాయన క్షేత్రంపై కేంద్రం ఆదేశాలు మాకింకా అందలేదని అన్నారు.
నో నో బిల్డింగ్స్ అని National Board for Wild Life అని ఉంది. National Board for Wild Life, దానికి చైర్మన్ అని మన ప్రైమ్ మినిస్టర్ గారే ఉంటాడు. దానికి స్టాండింగ్ కమిటీ అని దానికి చైర్మన్ సెంట్రల్ ఎన్వైర్న్మెంట్ మినిస్టర్ గారు ఉంటాడు. వాళ్ళు అప్పుడు ఇరవై మూడులోనే అది అన్ఆథరైజ్డ్ బిల్డింగ్ అని పగలకొట్టండి అని చెప్పినాడు. సో ఇది ఈరోజు వచ్చేది కాదు, ఇరవై మూడులోనే వచ్చింది. అప్పుడు నుంచి కూడా యాక్షన్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కంటిన్యూస్గా యాక్షన్ తీసుకుంటున్నాయి. ఇది అంటే ఈ రోజే జరిగిందని కాదు, ఎందుకంటే మీటింగ్లో అక్కడ మనం కంప్లైన్స్ రిపోర్ట్ సబ్మిట్ చేయాలి ఖచ్చితంగా. అప్పుడు వాళ్ళు కూడా యాక్షన్ తీసుకున్నాడు, ఎందుకంటే బస్ బస్ ఆపేసినాడు, కరెంట్ కట్ చేసుకున్నాడు, అన్ని రకాలుగా యాక్షన్ జరుగుతున్నాయి. అంటే మనకు ఎప్పుడు అయినా చేంజ్ ఏది టైం అని ఇంతకు ముందు లేదు ఇప్పుడు జరిగిందా అని అవి అన్నీ కాదు, ఎప్పుడు నుంచి జరుగుతున్నాయి యాక్షన్ అని. అప్పుడు కూడా జరిగింది. అప్పుడు బస్ ఆపినాడు, కరెంట్ ఆపేసినాడు, అన్ని రకరకాలుగా యాక్షన్ తీసుకున్నాడు, బిల్డింగ్ అన్ని కాన్ఫిస్కేట్ చేసుకున్నాడు, వాళ్ళకు కూడా యూజ్ చేయమని అప్లై చేయమని అన్నీ చెప్పినాడు. సో ఇప్పుడు అంటే ప్లస్ అక్కడ మీటింగ్ అంటే ఎప్పుడైనా ఎప్పుడైనా రెగ్యులర్గా జరుగుతూనే ఉంటుంది, రెండు నెలలు ఒకసారి, మూడు నెలలు ఒకసారి. సో లాస్ట్ మీరు ఏది యాక్షన్ తీసుకున్నాడు ఓకే, మళ్ళీ లాస్ట్ గత మూడు నెలల్లో ఏం యాక్షన్ తీసుకుంటున్నాడు అవి అన్నీ ప్రోగ్రెస్గా అడుగుతారు కదా. అందుకనే అది మనం ఆ ఇన్స్ట్రక్షన్ను బట్టి మనం అది టేకప్ చేసుకున్నాం. అదే
సార్, అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్స్తోనే కూల్చారు. మరి ఇప్పుడు మళ్ళీ బిల్డింగ్ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు కదా, మరి ఆదేశాలు వచ్చాయి, కన్స్ట్రక్షన్ చేసిన ఆయన ఆర్డర్స్ వచ్చాయా?
కొనసాగింపుకు ఆదేశాలు వచ్చాయా?
నేను ఇప్పుడు అక్కడ సెంట్రల్ గవర్నమెంట్లో పోయి డిస్కస్ చేసుకున్నాడు, కానీ అక్కడ నుంచి ఇంకా రావాలని టైం పడుతుంది, పేపర్లో అన్ని టైం పడుతుంది.
అంటే ఇప్పుడు మళ్ళీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు కదా సార్, రీసెంట్గా వన్ వీక్ బ్యాక్ మళ్ళీ కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు కదా. ఏదైతే సెంట్రల్ గవర్నమెంట్ కూల్చారని ఆర్డర్స్ ఇచ్చారని కూల్చారు, కానీ మళ్ళీ ఇప్పుడు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారు కదా, అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆర్డర్ ఇచ్చిందే మళ్ళీ కన్స్ట్రక్షన్ చేయొచ్చు అని.
సెంట్
అధికారిక ఉత్తర్వులు ఏమైనా ఇచ్చారా మీకు? అధికారిక ఉత్తర్వులు ఏమైనా కేంద్రం నుంచి?
కేంద్రం
అంటే state government central government permission లేకుండా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేశారా?
reconstruction రీకన్స్ట్రక్షన్ అని మళ్ళీ చేస్తున్నారు, రీకన్స్ట్రక్షన్ చేస్తున్నారు. అది ఏమైనా ఉత్తర్వులు వచ్చాయా మీకు?
రీకన్స్ట్రక్షన్ చేయమని ఇంకా సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఏం ఇన్స్ట్రక్షన్స్ లేదు.
అంటే ఇప్పుడు state government already twelve acres ఇస్తున్నామని చెప్పి చెప్పింది కదా సార్. ఆల్రెడీ శాశ్వత భవనం కింద మేము ఇస్తున్నామని చెప్పి స్టేట్ గవర్నమెంట్ చెప్పింది. ఆల్రెడీ ఏదైతే పగలు కొట్టారో ఆ పనులు కూడా స్టార్ట్ చేస్తున్నామని చెప్పింది.
మళ్ళీ వర్క్ స్టార్ట్ చేశారు.
సొంత నిధులతో కూడా చేస్తున్నామని చెప్పింది. దీని మీద ఏమంటారు?
మనకి యాక్చువల్గా ఆఫీషియల్ పరంగా ఇంకా ఏం ఇన్ఫర్మేషన్ లేదు. అందుకే నా ఆఫీషియల్ పరంగా ఇన్ఫర్మేషన్ వచ్చిన తర్వాత మనం ఏదైనా ఆఫీషియల్ పరంగా యాక్షన్ తీసుకోగలుగుతాము. మనకు ఆఫీషియల్గా ఇన్ఫర్మేషన్ అవ్వాలని అప్పుడే వాళ్ళకి ల్యాండ్ అది అలాట్ అయినట్టు ఉంటుంది. అందుకే మనం ఆఫీషియల్గా ఇన్ఫర్మేషన్ వస్తేనే మనం పేపర్లో ఏదైనా ఉంటేనే అప్పుడు సెంట్రల్ గవర్నమెంట్లో అక్కడ ఏం డిస్కషన్ జరగ జరిగిండొచ్చు, కానీ దానివల్ల ఏదన్నా పేపర్కు ఏదైనా వస్తేనే మనం కమిట్ అవుతాం. అట్లా
అంటే రాష్ట్ర మంత్రి నారా లోకేష్ గారు కూడా చెప్పడం జరిగింది, ట్వెల్వ్ ఎకర్స్ ల్యాండ్ ఇస్తున్నామని చెప్పడం జరిగింది. దీన్ని స్వయంగా నేనే దగ్గర ఉండి కట్టిస్తానని చెప్పడం జరిగింది. దీని మీద మీకేమైనా ఉత్తర్వులు వచ్చాయా?
మనం సెంట్రల్ గవర్నమెంట్ మన నుంచి ఏం రాలేదు, అదే నేను చెప్తున్నాము. మళ్ళీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి
రాష్ట్ర ప్రభుత్వం భూ కేటాయింపులు చేస్తామని చెప్పారు. రాష్ట్ర ప్రభుత్వం చెప్పారు భూ కేటాయింపులు చేస్తామని.
State government sir.
Minister Nara Lokesh.
State government మనం చెప్పిండొచ్చు, కానీ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కూడా మనకు ఆర్డర్ రావాలి దీంట్లో. ఎందుకంటే మ్యాటర్ ఇప్పుడు ఎన్బిడబ్ల్యూఎల్లో పెండింగ్ ఉంది, అందుకే ఎన్బిడబ్ల్యూఎల్ నుంచి క్లియర్ కట్గా అక్కడ నుంచి పేపర్ వస్తేనే మనం కన్ఫర్మేషన్ అయినట్టువి. మేబీ అక్కడ డిస్కషన్ జరిగింది అనే మనకు ఇన్ఫర్మేషన్ వచ్చింది, కానీ పేపర్లో వచ్చేయడానికి ఆ పేపర్ టైం పడుతుంది కదా. మామూలుగా ఏదన్నా ప్రాసెస్ అవ్వాలని కూడా వెంటనే ఫైల్ మూవ్ కాకుండా టైం పడుతుంది. సో ఆ టైం కోసం మనం వెయిట్ చేస్తున్నాం అంతే.
హెడ్లైన్స్ మరోసారి చూద్దాం. షెడ్యూల్ కులాల పట్ల కూటమి ప్రభుత్వం మోసపూరితంగా వ్యవహరిస్తుంది. మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ ఘాటు విమర్శలు. చెన్నైలో డీఎంకే ఆధ్వర్యంలో దక్షిణ భారతదేశ రాష్ట్రాల పార్టీల డిలిమినేషన్ వ్యతిరేక సమావేశం పాల్గొన్న Revanth Reddy, K T R. London mega fans తో మెగాస్టార్ చిరంజీవిని చూసేందుకు ఎగబడ్డ ఫ్యాన్స్. తెలంగాణలో విజృంభిస్తున్న బర్డ్ ఫ్లూ, నల్గొండ పరిసర ప్రాంతాలకు రెడ్ అలర్ట్ గా ప్రకటించిన అధికారులు. అభివృద్ధి సంక్షేమ పథకాలను అమలు చేస్తూ పేదలకు అండగా కూటమి ప్రభుత్వం, మంత్రి డాక్టర్ డోలా శ్రీబాల వీరాంజనేయ స్వామి మెచ్చుకోలు. ఓయూ అధికారుల అప్రజాస్వామికం ఇచ్చిన సర్క్యులర్ వెనక్కి తీసుకోవాలి. రెండు వేల ఇరవై ఐదు మార్చి పదమూడవ తేదీన ఉస్మానియా యూనివర్సిటీలో బ్లాక్ డేగా ప్రకటిస్తున్నామన్న ఏబీవీపీ నాయకులు. ఇది ఇప్పటివరకున్న అప్డేట్స్. మరో బులెటిన్తో మళ్ళీ కలుద్దాం.